బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థన ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో కూడా సర్వాధికారి మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి న్యాయాధిపతుల గ్రంథం 18వ అధ్యాయం 6వ వచనాన్ని చదువుకుందాం. ఆ యాజకుడు క్షేమముగా వెలుడి, మీరు చేయబో పని యెహోవా దృష్టికి అనుకూలమని వారితో చెప్పెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని నమ్ముకుని ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి దైవజనులు, ప్రవక్తలు, పాస్టర్సు, సువార్త సేవకులు, యాజకులు, భక్తి కలిగిన వారందరూ కూడా దేవుని ప్రజలను దీవిస్తూ ఉన్నారు, ప్రేమిస్తూ ఉన్నారు. వారిని ఆదరించి ప్రతి ప్రయత్నాలన్నీ కూడా వారికి సఫలమయ్యేటట్టుగా ప్రార్థిస్తూ ఉన్నారు ప్రియులారా. ఇక్కడ మనం చదువుకున్న భాగంలో అక్కడికి వచ్చినటువంటి జనులు ఆ యాజకునితో, మేము ఫలానా ప్రయాణం చేస్తున్నాం, ఫలానా ప్రయత్నం చేస్తున్నాం, మేము వెళ్ళడము దైవ దృష్టికి అనుకూలమా కాదా అని అడుగుతూ ఉన్నారు. అప్పుడు యాజకుడు అంటున్నాడు, క్షేమముగా వెళ్ళండి, మీరు చేయబో పని యెహోవా దృష్టికి అనుకూలమని ప్రార్థించి పంపిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రజలమైన మనం చాలా విషయాలు దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. దైవ సేవకులతో కూడా ప్రార్థన చేయించుకుంటూ ఉంటాం. ఈ ప్రయత్నము, ఈ ప్రార్థన, లేక ఈ కార్యము, ఈ పొలము, ఈ ఇల్లు, ఈ స్థలము, ఈ జాబు, ఈ వివాహము, ఈ సంతానము, ఈ కాలేజీ, ఈ బిజినెస్ మాకు దీవెనకరంగా దేవుడు ఉంచుతాడా లేదా అని ప్రార్థన చేస్తూ ఉంటారు, ప్రార్థన చేయమని కోరుతూ ఉంటారు ప్రియులారా. అయితే దైవజనుడు దీవించిన మాట ప్రకారం యెహోవా దృష్టికి అనుకూలమని దైవజనులు దీవించారంటే, ప్రార్థించారంటే తూచ తప్పకుండా దేవుడు అక్కడ కార్యాన్ని నెరవేరుస్తూ ఉన్నాడు ప్రియులారా. ఈ శుభదినాన కూడా దేవుడు మీరే ప్రయత్నం చేస్తున్నారో ఈ ఉదయకాల సమయంలో దేని కొరకు మీరు ప్రయాసపడి ఈ కార్యం దైవచిత్తమా కాదా అని ప్రార్థిస్తూ ఉన్నారు, కనిపెడుతూ ఉన్నారు, వాటన్నిటి విషయంలో కూడా దేవుడు మీరు చేయబోయేటువంటి కార్యం యెహోవా దృష్టికి అనుకూలమని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ప్రియులారా. మీ ప్రయత్నాలన్నింటిలో క్షేమముగా బయలుదేరమని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. మీరు బయలుదేరిన తక్షణమే కృపాక్షేమలు మీ వెంట వచ్చేటట్టుగా దేవుడు కార్యం చేస్తాడు. లూకా సువార్త 10వ అధ్యాయం 5వ వచనం మాట ప్రకారం మీరు ఏ ఇంటికి వెళ్ళినా కూడా మీకు సమాధానం కలుగునుగా కానీ మీరు మాట్లాడండి అని దేవుడు మాట్లాడుతున్నాడు. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా శుభవచనం మన నోట ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ప్రియులు. మనం ఏం పలుకుతామో దానిని మన జీవితంలో దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు ప్రియులారా. అందుకే దైవజనుడైనటువంటి భక్తులైనటువంటి వారు ఎందరో ఈ మాటలు, క్షేమకరమైన మాటలు, సమాధానకరమైన మాటలు పలికినట్టు వ్రాయబడింది ప్రియులారా. అలాగే నీతిమంతుడైనటువంటి యోసేపు ఆదికాండం 43వ అధ్యాయం 23వ వచనంలో తన సహోదరులను ఆయన సాగనంపుతూ ఉన్నప్పుడు, మీరు క్షేమముగా వెళ్ళండి, దేవుడు మీకు తోడై ఉన్నాడు, భయపడొద్దండి అని అంటాడు. వారి ప్రయత్నాలన్నింటిలో కూడా మీరు క్షేమంగా వెళ్ళండి. ఇప్పటి వలె మనకు బస్సులు ఉన్నట్లు, కార్లు ఉన్నట్లు, బండ్లు ఉన్నట్లు అప్పట్లో ఏం లేవు ప్రియులారా. వారు ఎంతసేపు ఉన్నా నడిచి వెళ్ళాలి, లేదంటే గాడిదల మీద, గుర్రాల మీద వారు ప్రయాణం చేయవలసి ఉన్నది, లేదంటే ఒంటెల మీద ప్రయాణం చేయవలసినది. అలాంటి ప్రయాణమునకు భక్తుడైనటువంటి నీతిమంతుడైనటువంటి యోసేపు క్షేమంగా వెళ్ళండి, దేవుడు మీకు తోడై ఉన్నాడని చెప్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీకు తోడై ఉన్నాడు. మీ ప్రయత్నం, అది ఇంటి పని, పొలం పని, విద్యాబుద్ధి, వివాహము, సంతానము, లేక ఇంకే ప్రయత్నమైనా సరే దేవుడు అన్ని విషయాల్లో మీకు క్షేమం కలుగజేయబోతూ ఉన్నాడు. భయపడొద్దని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఒకవేళ ఏదైనా నీకు మరణకరమైన రోగం వచ్చి డాక్టర్ దగ్గరికి వెళితే ఎలాంటి రోగం అని చెప్తాడో, ఏమొస్తుందో, రిపోర్ట్స్ ఏమొస్తాయో అని టెన్షన్ పడుతూ ఉన్నామేమో. వాటన్నిటిలో కూడా దేవుడిని క్షేమం కలుగజేయబోతూ ఉన్నాడు. భయపడొద్దని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. శుభం పలుకుతూ ఉన్నాడు దేవుడు. కాబట్టి ఒకవేళ నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా అన్ని రిపోర్ట్స్ నార్మలే దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. సంతోషముగా నువ్వు దేవుణ్ణి మహింపరచినట్లుగా మహిమ కార్యం దేవుడు చేయబోతున్నాడు. కాబట్టి ఈ శుభదినాన అన్ని విషయాల్లో మీరు క్షేమకరమైనటువంటి ప్రయాణాలు చేస్తారు. క్షేమకరమైనటువంటి పరిస్థితులు దేవుడు మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. అన్ని విషయాల్లో శుభము, దీవెన, ఆశీర్వాదాన్ని మీరు పొందబోతూ ఉన్నారు. అలాంటి కృప భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. తండ్రి, నీ పేరు పెట్టబడినటువంటి ప్రజలు దేవా, ఈ ప్రయాణం దేవుని దృష్టికి అనుకూలమా కాదా అని దైవజనుణ్ణి తండ్రి ప్రార్థించమని కోరగా, నిజముగా అది యెహోవా దృష్టికి అనుకూలమని పలికినట్లుగా మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరి ప్రయత్నాలు, వారి ప్రయాణాలు నా తండ్రి, వారి చేతి పని, వారి విద్యాబుద్ధులు, వారి జాబ్స్, వారి బిజినెస్, వారి ఆత్మీయ పోరాటం అన్ని విషయాల్లో కూడా వారికి శుభం కలుగు చేయమని మీ ఆశీర్వాదాలతో మీరు నింపబోతున్నందుకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నానయ్యా. మీకు స్తోత్రం. వారికి ఉన్న వ్యాధులు, బాధలు, బలహీనతలన్నీ గద్దిస్తూ ఉన్నానయ్యా. ఇప్పుడే ఈ క్షణమే మీ బిడ్డలకు విడుదల, విశ్రాంతి, క్షేమము, నెమ్మది, ఆనందం, ఆరోగ్యం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లించుకుంటూ మీ బిడ్డల్ని మీ కృపగల హస్తములకు అప్పగిస్తూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని మీ కృపగల హస్తములకు మమ్మల్ని అందరినీ అప్పగించుకుంటూ యేసు అతి పరిశుద్ధమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.